Visakha ఏజెన్సీలోని జి మాడుగుల మండలం జీలుగుగొయ్యి గ్రామానికి బుటారి మాజేశ్వరరావు అలియాస్ మోజేష్ అనే నిందితుడిని ఎట్టకేలకు సబ్బవరం పోలీసులు సోమవారం చాకచక్యంగా పట్టుకొని అరెస్ట్ చేశారు. ఈ సంఘటనకు సంబంధించి Sabbavaram police circle inspector Pinninti Ramana మీడియాకు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. 2022 ఏప్రిల్ నుంచి 2 ఏళ్లు 10 నెలలుగా పోలీసులు కళ్ళు కప్పి తప్పించుకు తిరుగుతున్న గంజాయి సాగు చేస్తున్న వ్యాపారి బుటారి మోజేశ్వరరావును సోమవారం తెల్లవారుజామున గొర్రవానిపాలెం సబ్బవరం రోడ్లో అనుమానాస్పదంగా తిరుగుతుండగా పట్టుకుని అరెస్ట్ చేశామని తెలిపారు. అంతేకాకుండా 2022 ఏప్రిల్లో జరిగిన గంజాయి అక్రమ రవాణా కేసులో ఇదే ప్రాంతానికి చెందిన బుటారి మోజేష్, ఇతని అన్న రాంబాబు సహా 8 మందిపై కేసు నమోదు చేశామన్నారు. బుటారి మోజేష్ 8వ నిందితుడుగా పరారీలో ఉన్నాడని సిఐ పేర్కొన్నారు. నిజానికి ఈ మోజేశ్వరరావు గంజాయి సాగు చేస్తూ ఉంటాడని, పంటకు వచ్చిన తర్వాత అక్రమ రవాణాలో మోజేస్, రాంబాబులిద్దరూ వ్యాపారం చేస్తారని తమ దర్యాప్తుల్లో తేలింది అన్నారు. దీంతో గంజాయిని సాగు చేస్తున్న ప్రధాన నిందితుడు మోజేస్ను అరెస్ట్ చేశామని అనకాపల్లి కోర్టులో ప్రవేశపెట్టినట్లు తెలిపారు. అంతేకాకుండా సబ్బవరం మండలంలో దేవీపురం సమీపంలో జాతీయ రహదారిపై మోటార్ సైకిల్పై వెళ్తున్న భార్యాభర్తలను ట్రాక్టర్తో ఢీకొట్టిన నిందితుడు బలిరెడ్డి శేషుబాబును ఈరోజు అరెస్ట్ చేశామని సీఐ రమణ పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో మోటార్ సైకిలిస్ట్ కోసూరి సూర్యరావు, అతని భార్య కోసూరి మంగమ్మలు తీవ్రంగా గాయపడ్డారని సిఐ రమణ తెలిపారు. గాయపడిన వీరిని అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే సూర్యారావు మృతి చెందినట్లు వైద్యులు చెప్పారని, తీవ్ర గాయాలతో ఉన్న మందమను మెరుగైన చికిత్స కోసం విశాఖ కేజీహెచ్కు తరలించామని పేర్కొన్నారు. ఈ ప్రమాదానికి కారణమైన సబ్బవరం మండలం గౌరవారి కల్లాలకు చెందిన బలిరెడ్డి శేషుబాబును సోమవారం అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచినట్లు, మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించి బంధువులకు అప్పచెప్పినట్లు సిఐ తెలిపారు. అంతేకాకుండా సబ్బవరం మండలంలో నూతన సంవత్సరం సందర్భంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతూ ప్రజాశాంతికి విఘాతం కల్పించినా లేదా పెద్ద పెద్ద శబ్దాలతో మోటార్ సైకిల్ నడిపినా, డీజే లాంటి శబ్దాలతో ప్రజలకు అసౌకర్యం కలిగించినా అరెస్ట్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని సిఐ హెచ్చరించారు.
రెండోది ఏంటంటే, ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ కేసులో 2022 కేసుకు సంబంధించినటువంటి ఒక ముద్దాయి బుటారి మోజెస్,
ఏంటి సార్?
బుటారి మోదేశ్వరరావు అలియాస్ మోజెస్, బుటారి మోజేశ్వరరావు అలియాస్ మోజెస్.
ఏ కేసులో నిందితుడు?
ఏ కేసు? గంజాయి కేసులో ముద్దాయి.
సార్,
బుటారి మోజేస్ అండి.
బుటారి మోదేశ్వరరావు అలియాస్ మోజెస్. ఇతను గంజాయి పండిస్తుంటాడు. ఇలా అన్నయ్య రాంబాబు. ఇతను ఇంతకు ముందే ఏప్రిల్ నెలలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం 8 మంది ముద్దాయిలు, ఇతను 8వ వాడు. ఇతన్ని ఈరోజు మన గుర్లువానిపాలెం దగ్గర వెహికల్ చెకింగ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఇతను దొరమత మోజేస్ది జీలుగుగొయ్యి విలేజ్, నుర్మతి పంచాయతీ, జీమాడుగుల మండలం.
మోజేస్ది ఏ ప్రాంతం అండి?
ఇతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
జీలుగుయి విలేజ్.
జీలుగుగొయ్యి విలేజ్, రాపల్లి పోస్టు, నుర్మతి పంచాయతీ, జీమాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. ఆంక్షలు ఉన్నాయి. ఎందుకంటే రేపు సాయంత్రం నుంచే మనము స్పెషల్ పార్టీలు పెట్టి ఎక్కడికక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ, ఓపెన్ డ్రింకింగ్ చెకింగ్ చేయడం కానీ జరుగుతుంది. ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ చేసినా, ట్రిపుల్ రైడింగ్ చేసినా, సైరన్, హారన్, సైరన్ ఇప్పేసి ఓవర్ సౌండ్తో, మీకు తెలుసు, సెన్సార్లు దాన్ని ఇప్పేసి డ్రైవింగ్ చేస్తుంటారు.
అవును. డిస్టర్బెన్స్, అవునండి. సైలెన్స్ రోడ్ తీసి
అట్లాంటి డ్రైవింగ్లు చేసినా పట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళని రిమాండ్కి పంపించడం కూడా జరుగుతుంది. సైరన్లు, హారన్లు హెవీ సౌండ్తో తిరుగుతుంటారు. దయచేసి న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా మీ విలువైనటువంటి ప్రాణాలను కోల్పోవద్దు. అందరూ గమనించి తాత్కాలికమైనటువంటి దీనికి లోను కాకుండా ఎవరైనా సెలబ్రేషన్స్ చేసుకోవాలంటే మీ ఇంటిలో కూర్చొని మీ ఇంటిలో మీ ఫ్యామిలీతో జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా ఎవరైనా కూడా తాగి రోడ్ల మీదకి వచ్చినా, ర్యాష్ డ్రైవింగ్ చేసినా, ఏ రకమైనటువంటి ఎవరికైనా ఇతరులకు కలిగించే సౌండ్ పెట్టుకొని చాలామంది ఏంటంటే సౌండ్ పెట్టడం, ఫీట్లు చేయడం, ఇతరులకు హాని కలిగించేలాగా ప్రవర్తిస్తే వాళ్ళని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సౌండ్స్, బాణసంచ
దయచేసి వేడుకల్ని ఆనందంగా జరుపుకోవాలి తప్ప దాన్ని విషాదం చేయొద్దని. ఇంకొకరికి ఇద్దరు కూడా అన్నదమ్ములు. ఈ రాంబాబుని ఏప్రిల్ నెలలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
యా, ఇప్పుడు పండిస్తున్నారండి వీళ్ళు.
అలాగే పండిస్తున్నారు, గంజాయి పండిస్తున్నారు.
ఎన్ని ఎకరాలు?
పండించి
ఎక్కడండి?
వాళ్ళ ఊర్లో, వాళ్ళ ఊరు జీమాడుగుల మండలంలో.
జీమాడుగుల మండలం.
ఇంతకుముందే అతన్ని ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని పేరు రాంబాబుని అరెస్ట్ చేశాము. అలాగే వీళ్ళ దగ్గర కొన్నటువంటి వ్యక్తి సాలాపు వరహాల బాబు. ఈ వరహాల బాబుని కూడా అరెస్ట్ చేసి పంపించాం.
ఎక్కడ ఆయన?
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు సార్?
అతను మాడుగుల మండలం, మాడుగుల మండలం.
సిఐ గారు, ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తారు?
ఏ వరహాల బాబు అండి?
సాలాపు వరహాల బాబు ఇతను కూడా అరెస్ట్ చేసి A5 ఇతను A5 కూడా అరెస్ట్ కానీ ప్యాకాట్లు కానీ ఎక్కడైనా ఉంటే అవి లేకుండా చూసుకోమని చెప్పి కోరుతున్నాం.
సాలా బాబా. ఎప్పుడండి? ఎంత?
ఎందుకంటే పండగల సందర్భంగా ఇదొక రకమైనటువంటి సాంఘిక దురాచారాలు ఇంకా నడుస్తున్నాయి. పేకాటలు, కోడిపందాలు ఎవరైనా ఆడితే పోలీస్ పరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గమనించండి. ఏదన్నా పండగ అంటే ఫ్యామిలీతో జరుపుకోవడం తప్ప ఈ టైప్ ఆఫ్ పండగలు ఉద్దేశించి పండగల్ని ఒక రకమైనటువంటి ఒక జూదానికి వినియోగించుకోవడం జరుగుతుంది.
జోదానికి.
కాబట్టి అట్లాంటివి లేకుండా చూడమని విస్తీర్ణం అంటే ఇంతకుముందు 2-3 టైమ్స్ వీళ్ళు పంట పండిస్తే ఈ వరహాల బాబు వెళ్ళి కొనుక్కొని పైకి అమ్మడం జరిగిందన్నమాట. దాని ప్రకారం ఇతను వరహాల బాబుని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు.
మోజేష్ వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
ఇద్దరు
ఏమైనా ఐడియా లేదా?
ఎకరా తనది తెలీదు, బట్ కొంత ప్రాంతం పండిస్తున్నట్టు గుర్తించారు.
మొత్తానికి పండిస్తున్నట్టు గుర్తించారు.
అదొకటి. ముఖ్యంగా మూడో విషయం, ముఖ్యంగా.